భగవద్గీత ఇది కేవలం ఒక గ్రంథం కాదు, ఇది జీవితాన్ని మార్చే తత్వగ్రంథం. ప్రతిరోజు దీనిని చదివితే మీలో అసాధారణమైన మార్పులు జరుగుతాయి. అందులో మొదటిది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. గీతా శ్లోకాలు మనసుని శాంతిగా ఉంచుతాయి. ఒత్తిడిని తగ్గించడంలో అద్భుతమైన ఔషధం. ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవితం చాలా ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. మనం ఆ ఒత్తిడిని తగ్గించుకొని మన మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ప్రతిరోజు గీతా శ్లోకాలు పఠించాలి. రెండవది, మనసు నియంత్రణ కలుగుతుంది. కోపం, ఈర్ష్య, భయాన్ని తగ్గించి మనసు స్థిరంగా ఉండేందుకు గీత సహాయపడుతుంది. మనం చిన్నప్పటి నుంచే గీతా శ్లోకాలు పిల్లలకి పఠించడం అలవాటు చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ మనసుని నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. మూడవది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నేను చేయగలను అనే నమ్మకాన్ని నాటుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నాలుగు, సమబుద్ధి కలుగుతుంది. లాభ నష్టం, సుఖదుఖాలను సమానంగా చూడడం ద్వారా మానసిక స్థితి మెరుగవుతుంది. ఐదవది, ధర్మాన్ని పాటించేందుకు ప్రేరణ. జీవితంలో ఏం చేయాలో, ఎలా చేయాలో గీత మనకి చూపిస్తుంది. ఆరవది, ఆధ్యాత్మిక మార్గం వైపు దారితీస్తుంది. భగవంతుడిపై భక్తి పెరుగుతుంది. మన లోపల స్వశక్తిని గుర్తించే మార్గం ఇది. ఏడు, మంచి నిర్ణయాలు తీసుకునే బలం మనకి గీతని పఠించడం వలన కలుగుతుంది. గీతను ప్రతిరోజు చదివితే మన ఆలోచనలు శుద్ధి చెందుతాయి. నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలుగుతాం. భగవద్గీత మన జీవితాన్ని మారుస్తుంది. ప్రతిరోజు కనీసం ఒక శ్లోకం చదవండి. మీరు చూడనంత మార్పు మీలో వస్తుంది. మీరు చదవడం రాకపోతే కనీసం భగవద్గీత వినండి. వినడం వల్ల కూడా మీలో మార్పుని మీరు గమనించగలుగుతారు.